అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి షాద్ నగర్ పట్టణంలోని సాయి బాలాజీ టౌన్షిప్లో ఒక ఇల్లు ఆల్ట్రేషన్ కోసం రావడం జరిగింది పిలిస్తే. ఇది సాయి బాలాజీ కాలనీ టౌన్షిప్లో, ఇది నార్త్ రోడ్డు ప్లస్ ఇది ఈస్ట్ రోడ్డు. ఇక్కడ ఈ ఇల్లు ఎండింగ్ దశలో ఉంది. దీన్ని బిల్డర్ ఏర్పాటు చేశారు. మనల్ని పిలిస్తే ఆల్ట్రేషన్, చిన్న చిన్న ఆల్ట్రేషన్ కోసం రావడం జరిగింది. ఇది తూర్పు ఈశాన్యంలో గేటు మరియు ఇది మెయిన్ డోర్కు ఒక గేట్ తీసుకోవడం జరిగింది. ఇది ఎండింగ్ దశలో ఉంది ఇల్లు. మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది నార్త్ వైపు చాలా ప్లేస్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంటికి ఇట్లా ఈ విధంగా ఎంత ప్లేస్ ఖాళీగా ఉంటే అంత ధనం ఆర్థికంగా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఉత్తర వాయువ్యంలో ఒక టాయిలెట్ ఏర్పాటు చేశారు. కామన్గా పూర్తి గోడకు ఆనించి ఏర్పాటు చేస్తే దీనికి మనం వాయువ్యం పెరుగుతుంది కాబట్టి దీనికి ఆల్ట్రేషన్ ప్లస్ రెమెడీ ఇవ్వడం జరిగింది. ఇది నార్త్ వైపు కిటికీ. నేను చాలా సందర్భాలు చెప్తుంటాను కదా, ఇది నార్త్ డోరు, దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ దక్షిణం డోరు. ఇట్లా ఈ విధంగా డోర్ టు డోర్ ఆపోజిట్ ఉంటే అందులో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది తూర్పు ఈశాన్యంలో మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది వాళ్ళు. ఇది పూజ రూమ్. ఈ వంట రూమ్లో ఇక్కడ టైల్స్ బ్లాక్ వేశారు. దీన్ని తీసి వేరేది వేసుకోవాలని వాళ్ళకు మనం ఆల్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి సంబంధించిన టాయిలెట్ ఇది. ఇది కామన్ టాయిలెట్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది జనరల్ గెస్ట్ బెడ్రూమ్. ఇది మనం మొదట వాళ్ళకు చెప్పిన ఆల్ట్రేషన్ రెమెడీ, ఉత్తర వాయువ్యంలో ఉన్న ఈ టాయిలెట్ని బ్లేడ్ పెట్టి కట్ చేస్తే రెండు భాగాలు చేయాలంటే ఇంటికి ఆనకుండా కొంత గ్యాప్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. దీనికి కొన్ని మరికొన్ని ఆల్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నా నుంచి వాస్తుకు సంబంధించిన మంచి మంచి రహస్యాలు తెలుసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, వాస్తు సామ్రాట్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ.
సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి.